నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. బిల్వదళాల ఊరేగింపు అమ్మపేట పరిసర గ్రామాల ప్రజలను భక్తి పారవస్యంలో ముంచెత్తింది. బిల్వదళాలకు ఎదురేగి ఘనంగా స్వాగతం పలికారు. నీళ్లారబోసి, పసుపు, కుంకుమ, పూజా పుష్పాలను సమర్పించారు. ఊరేగింపు ఆసాంతం కోలాట దళం ఆటపాటలు, లయబద్ధమైన నృత్యాలు గ్రామస్తులను ఉర్రూతలూగించాయి. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేటలోని శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి దేవాలయంలో కార్తీక మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా శైవాగమ శతాధిక ప్రతిష్టాచార్యులు మునగలేటి వంశీశర్మ ఆధ్వర్యంలో మహాలక్ష బిల్వదళాల పూజ మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా మునగలేటి వంశీశర్మ, భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. లక్ష బిల్వ దళాల విశిష్టతను వివరించారు. భక్తులు, అమ్మపేట, వల్లపురం, వనం వారి కృష్ణాపురం, పమ్మి పరిసర ప్రాంత గ్రామస్తులు భాగస్వామ్యంతో వేడుకలను విజయవంతం చేశామని తెలిపారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన కనక వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమానికి ముందు బిల్వదళాలకు దేవాలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేడుకలను దేవాలయం భక్త మండలి ప్రతినిధులు, గ్రామస్తులు పర్యవేక్షించారు.
ఓం నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివగురవే నమః. శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము అమ్మపేట గ్రామము, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లాలో సుప్రసిద్ధ క్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు ఈ రోజున మంగళవారము, ఆరుద్ర నక్షత్రము, అదేవిధంగా సంకటహర చతుర్థి మూడు కూడా కలిసి రావడం చాలా విశేషమైనటువంటిది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈ రోజున అత్యంత వైభవోపేతముగా గ్రామ ప్రజలు, భక్తులు పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులంతా కూడా వచ్చి ఈ రోజున స్వామివారికి లక్ష బిల్వార్చన అనేటువంటి మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఉదయం నుండి కూడా పూజా కార్యక్రమాలు ప్రారంభం చేసుకొని స్వామివారికి సుప్రభాతంతో స్వామివారిని మేలుకొలిపి చక్కగా ప్రథమాభిషేక కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో బుట్టలల్లో ఆ యొక్క మారేడు పత్రి, మారేడు దళాలను ఏర్పరచుకొని మేళతాళాలతో కోలాటంతో ఆనందపర్వంగా చక్కగా భక్తులందరూ గ్రామమంతా కూడా ఊరేగింపుగా యొక్క మారేడు దళాలని ఊరేగింపు కార్యక్రమం చేసుకొని చక్కగా రావడం జరిగినది. ఇక్కడ ఆలయంలో దాదాపు బ్రాహ్మణోత్తముల చేత విశేషంగా స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య స్థాపన, మార్జనలు, అదేవిధంగా మహాన్యాస పారాయణము, ఏకాదశ రుద్ర అభిషేక కార్యక్రమములు, 11 మంది బ్రాహ్మణోత్తములు ఆలయ.
ముద్దబంతి పూలు తెస్త వెన్నెలో, నాకు ముద్దులిచ్చిపోవే వెన్నెలో వెన్నెల, బంగారు కుందనాలో వెన్నెల. నీ అందాలకు ఏ భామా, నీ అందాలకు నాకు భ్రమలు గుర్తుకొచ్చేనే వెన్నెల వెన్నెల భామ. నెల భామ సుందరాలో వెన్నెల, బంగారి కుందనాలో వెన్నెల. వెన్నెలో అంగననే నాగలేను వెన్నెలో, ఓ అంగననే నాగలేను వెన్నెలో, ఓ బంగారు బొమ్మరాల వెన్నెలో వెన్నెల భామ.
పంబనది తీర పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా. పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా.
ఓం నమః శివాయ. అమ్మపేట గ్రామంలో నెలకొని ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు గ్రామస్తులందరూ సామూహికంగా నిర్ణయం తీసుకున్నటువంటి ప్రకారం లక్ష బిల్వార్చన, మహాలక్ష బిల్వార్చన పూజా కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మునగలేటి వంశీశర్మ గారి సారథ్యంలో నిన్నటి నుంచి కూడా ఈ కార్యక్రమం అనేటువంటిది మొదలైంది. బిల్వపత్రాల సేకరణ గ్రామస్తులందరూ కూడా దాదాపుగా 400 నుంచి 500 మంది మహిళలు, పురుషులు అందరూ కూడా ఇక్కడ శివాలయంలోనే మరి ఒక సమూహంగా ఏర్పడి ఆ బిల్వపత్రాల సేకరణ అనేటువంటిది గత వారం రోజుల నుంచి ఆ బిల్వవృక్షాలు ఎక్కడున్నాయి ఏమిటి అనేటువంటి దాన్ని వాటిని విచారించి నిన్న బిల్వపత్రాలన్నింటినీ కూడా శివాలయంలోకి తీసుకొచ్చి వాటిని శుభ్రపరిచి మరి వాటినన్నింటినీ కూడా గంపల్లో నూతనమైనటువంటి గంపలను తీసుకొచ్చి ఎదురు బుట్టలు, ఎదురు గంపలను తీసుకొచ్చి వాటి చక్కగా పసుపు కుంకుమతో అలంకారం చేసి కంకణం కట్టి వాటిలో బిల్వపత్రాలని నిలవపరిచి ఈరోజు ఉదయం మన మునగలేటి వంశీశర్మ గారు చెప్పినట్లుగా చక్కటి కోలాటంతో ఊరేగింపుగా గ్రామం అంతా కూడా ఈ యొక్క శోభాయాత్ర జరగటం అనేటువంటి జరిగింది. ఈ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, వీరందరికీ కూడా ఆ యొక్క పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి యొక్క దేవస్థానం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి అనేటువంటిది మనసా వాచ త్రికరణ శుద్ధిగా నేను ఆ భగవంతుని వేడుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని మనం సంకల్పించి ఈ కార్యక్రమం జరగాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంతవరకు కూడా ఏ విధమైనటువంటి విఘ్నాలు ఏర్పడకుండా, అది ఆర్థికపరమైనటువంటి కావచ్చు, ఇంకా ఇతరమైనటువంటి విఘ్నాలు అనేటువంటిది ఏర్పడకుండా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం.
పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా, పంబ నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా.
ఓ శంకర హర లింగ రూపుడా, సంచార జగ ఆత్మవు నీవే, పరమాత్మవు నీవే, అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే అతల సుతల పాతాళ బోడిద నీనొసట గిరిజనమే నీకు బంధువులైరిరా సిరులున్న మురువము చిత్రమురా కలిమిలేమి కష్టము సుఖము ఓ నీ తూకములో అంతా ఒకటే. అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే అతల సుతల పాతాళపు సంద్రము నీవే ఓహో ఉండి లేనట్టుండే ఉనికివి నీవే ప్రళయ విలయ కాలాలకు కర్తవు నీవే. గంగా దివికే పొంగెనురా నటరాజై శివుడే ఆడెనురా. నమః శివాయ సిద్ధనమాయ ఓ సిద్ధనమాయ.